హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఎప్పుడు కోరుకుంటున్నాను.
అందుకే ప్లాన్ చేసి మిమ్మల్ని ఇరికించాను.
ఏం లేదు, చిన్న
మామతో తిట్టించాను.
సమస్య వచ్చింది, అది మిమ్మల్ని అడదామని వీడియో తీస్తున్నాను.
మామ మిమ్మల్ని తిడుతుంటే నా చెవుల్లో అమృతం పోసినట్టు అయింది.
ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మంచికి పోకూడదు, మంచి రోజులు లేవు, అన్నీ చెడు రోజులే ఉన్నాయి, చెడుగానే ఎదుగుతారు.
నా కళ్లకు పండగయింది. నా మనసు నిండిపోయింది. దీన్నే శాడిజం అంటారే.
ఏదైనా మనం ఇప్పుడు ఒకరికి మంచిగా సాయం ఇచ్చామనుకో, సహాయం చేసి చెప్పామనుకో, అది వాళ్ళకి చెడ్డగా అనిపిస్తుంది.
చరకుడు చెడేవు అంటారు. ఆ సామెత గుర్తుందా? ఇంకా చెప్పాలంటే ఎవరి దేశమే గోతిలో వాళ్ళే పడతారు అంటారు.
ఇప్పుడు నాలుగు మాటలు మనం మంచి మాటలు చెప్తాం. ఇప్పుడు ఒక మనిషి చెడు దారిన పోతుంది, ఆ చెడు దారి ఎందుకమ్మా, మంచి దారిన బొమ్మని చెప్తాం.
మా అమ్మ నాన్నల కోసం మీరు విషం అనే గొయ్యి తవ్వితే అదే విషపు గొయ్యిలో మిమ్మల్ని పడేశాను.
దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్తున్నారంటే, మీరేంది మమ్మల్ని అడిగేది, నువ్వేంది మాకు చెప్పేది సమాధానం, మాకు తెలుసు ఎట్టు పోయేదని వాళ్ళు అంటున్నారు.
దీన్ని ఇంకోలా కూడా చెప్తారు, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అని.
ఎట్టు పోయేదంటే ముళ్ళల్లో పోయి ముళ్ళు చేత గుచ్చిపోయి, ముళ్ళలో పోయి ముళ్ళు అడిగేసే కన్నా బాటను బొమ్మని మనం చెప్తాం.
ఏంటి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు? మీరు చేసిన తప్పుకి తక్కువ శిక్షతో సరిపెట్టినందుకు సంతోషించండి.
కానీ వాళ్ళు అట్ట కాదు, మేము ముళ్ళ మీదనే పోతా ఉంటాం. అట్టేటప్పుడు మనం ఎన్ని చెప్పినా మనం ఏం చేసినా వాళ్ళల్లో మార్పు ఉండదు.
మేము మనుషుల్ని వాళ్ళ వ్యక్తిత్వాలని చంపే రకం. కానీ ఈ సీత శత్రువుల ప్రాణాలు కూడా తీయదు,
ఎవరైనా అంతే, నా వాళ్ళైనా మీ వాళ్ళైనా బిడ్డలైనా భర్తలైనా పరాయి వాళ్ళైనా ఎవరు వినాలి అనుకుంటే వింటారు, వద్దు అనుకుంటే పెద్ద చిన్న ఏం లేదు కదా ఈ రోజుల్లో, చిన్న పెద్ద అనేది లేదు కదా.
వాళ్లకు బుద్ధొచ్చేలా చేస్తుంది. అలా అని నేను చాంపు అనుకోకండి. నాకు బుద్ధి చెప్పడము వచ్చు, మాడకపోతే మడత పెట్టడము వచ్చు.
అందుకే మీరేంటి మీకేంది, మాకు ఇష్టం, మీరు మాకు చెప్పల్లా, అది మాకు తెలుసు అంటున్నారు.
దండం పెడితే దేవుడు శిష్టరక్షణ చేస్తాడు, ధర్మం తప్పితే దుష్ట శిక్షణ చేస్తాడు.
ఆ కాలంలో ఏంటంటే కొంచెం ఇక్కడ అంటే మా అమ్మ కాలం అంటే నేను చిన్నపిల్లని, చిన్నపిల్ల కాలంలోనే మాది పచ్చి పల్లెటూరు, పక్క పల్లెటూరు.
నాది కూడా సేమ్ టు సేమ్ పాలసీ.
అక్కడికి ఏంటంటే బస్సు ఒక్క బస్సు వస్తుంది, ఆటోలు కానీ ట్రైన్లు కానీ ఇలా ఏవి ఉండవు అన్నమాట. అక్కడ ఏంటంటే ఆ బస్సును చూస్తేనే మాకు ఎంతో సంబరంగా ఉండేది.
ఈ మాట మాట సీత నా భార్య, నా మనిషి అని మామ అంటుంటే, నా అందం చదువు గురించి మామ చెప్తుంటే, నా జోలికి పోవద్దు అని మిమ్మల్ని తిడుతుంటే నా ఒళ్ళు పులకరించిపోయి
అబ్బో మా ఊరికి ఏందో బస్సు వచ్చింది. అదే కాదు, మా ఊరి మీద చాలా బస్సులు వెళ్ళేదన్నమాట. ఒక్కసారి అక్కడ ఏదైనా రోడ్లు ప్రమాదం జరిగినప్పుడు మా ఊరి మీద చాలా బస్సులు పోయేదన్నమాట.
అనిపించింది.
ఆ బస్సులు చూసి మేము అంతకు సంబరపడిపోయేది. అబ్బో మా ఊరికి చాలా వస్తున్నాయని పిల్లకాయలం కదా పెద్దగా అరిసి కేకలేసేది అనమాట.
రామ నా సామిజంగా అనిపించింది.
అలాగా మాకు అసలు అంత పల్లెటూరు అనమాట మా ఊరు.
ఆ కొత్త దెబ్బ థ్రిల్లే థ్రిల్లు.
అయితే అక్కడ ఎక్కువగా పొలాలు వేసుకునేది, ఊరి వేరుశనగ, మిరప, పత్తి అన్నీ వేసుకునేవాళ్ళం అనమాట. అయితే బయటికి ఆడపిల్లకాయల్ని మా అమ్మ వాళ్ళు ఇప్పుడు కూడా బయటికి తీసుకొచ్చి ఎరగరు. మాకు చుట్టాలు ఉన్నారు కానీ ఎక్కడుండాలో మాకు తెలియదు, అంటే ఎక్కడికి మమ్మల్ని తీసుకుపోలేదు.
ఏంటి నా మొహాన్ని చూస్తున్నావు? ఆ సీత నీ మొహం మీదే చిటికేసింది మామ. ఒళ్ళు పోయిందని డిసప్పాయింట్ అయ్యావా?
ఈ రోజుల్లో ఏంటంటే మనం చెప్పక తలకే వాళ్ళే ప్రయాణమయ్యి ఫ్రెండ్స్ అని ఎక్కడికంటే అక్కడికి, ఆ ఊరికి పోవాలి ఈ ఊరికి పోవాలని ఎక్కడికంటే అక్కడికి వాళ్ళే వెళ్తున్నారు.
నీ వల్లే వచ్చింది. లేకపోతే సీత ఏదో చెప్పిందని వచ్చి నాతో చెప్పావు. చాలదు అన్నట్టు నేను
మనం ఎవరైనా ఒక్కసారి దెబ్బతింటేనే మాట వింటారనమాట. వీళ్ళు దెబ్బతిన్నా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరైనా సరే ఎంత దెబ్బతిన్నా మాట వింటంలా. వినకపోయినప్పుడు మనం వదిలేయాలని వదిలేయకూడదని ఆలోచించినా, మనం బిర్రగా వాళ్ళని తిట్టినా మళ్ళీ ఏమైనా చేసుకుంటారని మనకే భయం. అప్పుడు మనం ఏం చేయాలంటే నైతారంగా చిన్నంగా అమ్మా అది కాదు ఇది, ఇది కాదు అది అని నైతారంగా చెప్పుకోవాలి. చెప్పు చూసినా మన మాట వినకపోతే మనం ఏం చేయలేం. ఈరోజు కాలం అట్ట అయిపోయింది. అప్పుడు అట్ట కాదు. కారు వస్తే మా ఊరికి ఒక కారు ఎవరన్నా పెద్దోళ్ళు కారు వస్తే వేసుకొని వస్తే అయ్యి భలే ఉంది కారు అంట, ఆ కారు ఇంక ఈత పరిగెత్తేవాళ్ళం మేము. అప్పటి రోజులు ఏరే, ఇప్పటి రోజులు ఏరే. ఇప్పుడు అన్నీ వచ్చేసాయి, ఫోన్లతో సహా అన్నీ వచ్చేసాయి. మా ఊర్లో రూపాయి కానేసేది అనమాట. కాయిన్స్ రూపాయి వేసి ఫోన్లు మాట్లాడేది, అది పెట్టారు అప్పుడు మా చిన్నపిల్లకాయలప్పుడు. అది పనిగా చిల్లర మార్చుకొని మేము, మాకు నెంబర్లు లేవు, ఎవరికి ఫోన్ చేయాలో తెలీదు, ఫ్రెండ్స్లకి ఎవరికి చేయాలో తెలీదు. అది పనిగా ఆడ ఖాళీగా ఫోన్ ఒకటి ఉందని చెప్పి చిల్లర చేసుకొని ఆ డబ్బులు తీసుకొని రూపాయి బిళ్ళ దాంట్లో వేసి ఎవరికి కొట్టామా తెలీదు, ఎవరికి చేయాలో తెలియదు.
ఏంటి సీత, నాకు ఈ కొత్త స్వాగతం? ఈ రోజు నీలో ఒక కొత్త అవతారం చూశాను మామ. కొత్త అవతారమా?
ఆ ఫోన్ తీసుకుని ఎవరికో మాట్లాడినట్టు ఎవరితో మాట్లాడినట్టు అట్లా నటించేది అనమాట.
నేను రోజులాగే ఉన్నానే, నాలో ఏం మార్పు వచ్చింది?
ఆ శాంతిగా ఇప్పుడుండే కాలం అట్టుంది.
మార్పు నీలో రాలేదు మామ, నీ మనసులో వచ్చింది.
ఏంటంటే మనం ఎవరు అందరితో మాట్లాడుతున్నారు, ఎవరిని తెలియనట్టుగా నటిస్తుంటారు అంతే.
నేనంటే నీకు ఎంత ప్రేమ ఈ రోజు నాకు తెలిసింది. అంతలా నేనేం చేశాను?
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
మొదటిసారి నా గురించి మాట్లాడావు మామ, నా కోసం పోరాడావు.
నా ఛానల్ నా వీడియో ఏడదాకా పోతుందో ఒక్కరండి కామెంట్ పెట్టండి.
ఇందాక మీ పిల్లలిద్దరున్నారు, నువ్వు ఎదిరించి వాళ్ళకి బుద్ధి చెబుతున్నావు.
సబ్స్క్రైబ్ మటుకు మర్చిపోవద్దు ప్లీజ్. బాయ్.